హాయ్ ఫ్రెండ్స్, ఉసిరికాయ వక్కల్ని తయారు చేస్తున్నాను. ఉసిరికాయ ముక్కల్ని శుభ్రంగా కడుక్కొని ఒక డబ్బాలో వేసి దాంట్లో కొంచెం ఉప్పు కలిపి ఒక రెండు రోజులు అలాగే ఉంచండి. ఉసిరికాయలు మెత్తగా అవుతాయి. అప్పుడు ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం ఈజీ అవుతుంది. బాక్స్లో రెండు రోజుల కంటే ఎక్కువ ఉంచకూడదు. రెండు రోజులు కాగానే చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోవాలి. అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచితే మెత్తగా అయిపోయి పాడైపోతాయి, బూజు కూడా పడతాయి. చిన్నగా చేసుకున్న ఉసిరికాయ ముక్కలకి ఇప్పుడు మసాలా తయారు చేసుకొని మసాలా డబ్బాలో వేసి ఆ ముక్కలకి మిక్స్ చేయాలి. వెల్లుల్లి, ఓమ, మిరియాలు ఇది గ్రైండ్ చేసుకొని పొడిలాగా చేసుకొని ఈ పొడిని ఉసిరికాయ ముక్కలు ఉన్న డబ్బాలో పొడి చల్లుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. నేను ముందే ఉప్పు వేసి ఉంచాను కాబట్టి ఇప్పుడు సాల్ట్ కలపడం లేదు. మసాలా కలిపిన ఉసిరికాయ ముక్కలు ఇప్పుడు వీటిని ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎండిన తర్వాత ఉసిరికాయ ముక్కలు రెడీ అవుతాయి. ఇవి హెల్త్కి చాలా మంచివి. ఇవి ఎండిన తర్వాత చిన్న చిన్న ముక్కలు బ్లాక్ కలర్లో అవుతాయి. ఇలా అయ్యే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఒక రెండు మూడు రోజులు నాలుగు రోజులైనా ఎండలో పెట్టుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో రకంగా ఏ విధంగా అంటే ఈ ఉసిరికాయలను ముందుగానే కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక సీసాలో వేసుకొని దాంట్లో ఈ ఉప్పు, నెక్స్ట్ మసాలా ఇవన్నీ కలిపి బాగా మిక్స్ చేసి ఒక రెండు మూడు రోజులు అదే సీసాలో ఉంచాలి. అప్పుడు వాటిలో ఉన్న నీరంతా, ఉసిరికాయలో ఉన్న నీరంతా బయటికి వస్తుంది. బాగా మసాలా, ఉప్పు అన్నీ ఇంకుతాయి. ఆ తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఉసిరికాయ ముక్కలు రెడీ అవుతాయి.